కాచికలు వచ్చి అదే చెప్పింది. నిన్న మొన్నటి నేను వీళ్ళని అడలేను, పతాంజలి కాడి నుంచి మాట్లాడుతున్నా. పతాంజలి తర్వాత ఇంకా ముందరికి వెళ్తే కణాదుడు ఉన్నాడు ఒకడు. కణాదుడు అనేటటువంటి వాడు ఏం ఎక్స్ప్లెయిన్ చేసిండంటే, ఏం దేవుడు గీవుడు ఏం లేదు, ఏం లేదు, మరి ఉన్నది ఏంది అది అని అంటే మొత్తం అణువుల సముదాయంతోనే ఈ సృష్టి ఏర్పడ్డది అని. అణువుల సముదాయంతోనే ఏర్పడ్డదట. అణువులు అన్నీ ఒక తాను కూర్చొని మనం అందరం కలుసుకుందాము, కలుసుకొని ఇట్లా చేద్దామని మీటింగ్ పెట్టుకున్నాయా అని ఇంకొకడు పిప్పలాదులు అంటాడు అడుగుతాడు. అడిగేసరికి వాడు చెప్పేది ఏదో వాడు చెప్పుకుంటూ పోతాడు. ఒక్క దశలో ఫస్ట్ పతంజలి ఎగిరిపోతాడు, తర్వాత కణాదుడు ఎగిరిపోతాడు. ఇట్లా అందరూ పోను పోను పోయిన తర్వాత ఏదైతే విచారణలో అది నిలబడుతుంది. శంకరాచార్యులు వీళ్ళందరితోనే రగ్గహపర పెట్టుకొని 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 ఇక్కడ దూరం వస్తుంది. ఇక్కడ అది యోగ బలం. ఏది? నువ్వు విస్తరించటమే యోగ బలం. యోగ బలేన చైవ ఇప్పుడు వచ్చింది చూడు. ఆ యోగ బలం చేత ఆ ఏం చేయాలి? ప్రాణాన్ని తీసుకొచ్చి ఆడబెట్టు. ప్రాణాన్ని తీసుకొచ్చి ఆడబెట్టు అంటే ఇప్పుడు ఆడ లేదా? ఉన్నది ఆడ. మరి ఆడబెట్టడం ఏంది అంటే నీ భావన ఏమైపోవాలంటే మూలాధారం నుంచి గాలి వీడాలి. అదే అందుకే మీరు ఆ యోగం చేస్తున్నప్పుడు దాన్ని లై పట్టి చేయమన్నారు. అక్కడ నుంచి పీల్చేసి తీసుకొచ్చి ఆడబెట్టాలి. ఇక గాలి వదలొద్దు. ఇప్పుడు ఇక ఆడబెడితే అక్కడ కాన్సన్ట్రేషన్ అయినట్టు అవుతుంది. అదంతా భావరూపం. ఆ ఎప్పుడైతే ఆడ కాన్సన్ట్రేషన్ అవుతుందో అది యోగ బలం చేత అది నిలబెట్టినావు. నిలబెట్టినావు దేన్ని? ప్రాణాన్ని నిలబెట్టినావు. మళ్ళీ ఇంకో దాన్ని విడిచిపెట్టినావు, మనసేనా? అదే ఎప్పుడైతే నువ్వు ప్రాణాన్ని పట్టుకుంటావో మనసు ఆటోమేటిక్ ఉరికొస్తుంది. ఇక ఎందుకు ఉరికొస్తుంది? ఇళ్ళకెళ్ళి వెళ్ళిందే అది. ఇప్పుడు అంతెందుకు మీరు గాలి గిట్ట పట్టుకొని కూర్చోండి. కూర్చుంటే మనసు కాశీ పోతుందా, కుంభమేళ పోతుందా చూస్తా ఊరికొస్తుంది. ఒకసారి ఒక స్వామీజీ దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు. వచ్చి, స్వామి నాకు మంత్రం ఇస్తలేవు, మరి ఎప్పుడు ఇస్తావు అంటే ఇస్తలేరా. ఇంకా ఆయన ఏడిపోతే ఆడిపోతే ఆయన ఒకనాడు శరీర స్నానానికి పోయిండు, వీడు కూడా పోయిండు. పోగానే ఆయన మెడలు పట్టి గట్టిగా లోపటిని అనబట్టి తల్లడిల్తున్నాడు. లేదు ఏం స్వామి సంతవా ఏమో నన్ను, ఏం ఆలోచన చేసినావు అని అడిగాడు. ఇప్పుడు నేను నీళ్ళల్లో అది పట్టినా కదా, ఏం ఆలోచన చేసినావు? ఏం ఆలోచన చేసినా బాణం పోయేటట్టే ఉండదు ఆలోచన చేసిన. ఓహో, అంటే నీ ప్రాణం ఆలోచనే ఉంది. అవు, నీ మనసు ఎక్కడ అయిందంటే ఎక్కడ పోలేదు. అప్పుడు ప్రాణం మనసు ఒక్కటే అయిందా కాలేదా అంటాడు. అయింది, నీకు మంత్రం అయిపోయింది పోరా అంటాడు.
సో ఎప్పుడైతే నువ్వు ప్రాణాన్ని బిగ్గర పట్టుకుంటావో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్రాణము మనసు మొదట ఒక్కటే. ఓ 3, 4, 2-3 సంవత్సరాల తర్వాత అవుతుంటుంది అంటే మన ప్రాణం వచ్చి మనసు బయలుదేరుతుంది. బయలుదేరి అది మెల్లమెల్లగా బలాన్ని పుంజుకొని పుంజుకొని 20 ఏళ్ళ కల్లా అది అలాగైపోతుంది, 60 ఏళ్ళ కల్లా అలాగైపోతుంది, అది అలాగ ఉంటుంది. కానీ మళ్ళీ లాస్ట్కి ఏం కావాలి? ప్రాణం మనసు ఒకదానికి రావద్దు. యోగ బలంతోనే పుట్టిండాడు. మళ్ళా మనసును ప్రాణాన్ని ఒక చోట చేర్చాలి. ఇవి ఒక చోట చేర్చాలని అంటే ఇది లాస్ట్ అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది అంతముఖం కాదు, నువ్వు అనుకోవాలి ఇక సాల్ లాస్ట్, ఇది లాస్ట్ అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు ఈ క్రియను ఏర్పాటు చేయాలి. ఈ క్రియను ఏర్పాటు చేస్తే నువ్వు ప్రాణం పోతుందా స్వామి? ఇక పోతుంది అన్నది తర్వాత చెప్తుంది దానికి, కానీ ఇంతవరకు అయితే చేయాలి. అయితే మనకు కర్మలో ఫలితాన్ని ఉద్దేశించే మనం కర్మ చేస్తున్నాం, చేస్తలేమా?
చేస్తాం.
ఏం ఫలితాన్ని ఉద్దేశిస్తున్నాం? మనకి ఏదైనా మంచి జరగాలి. ఇప్పుడు ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి అనుకున్నాను నేను. కింద మీద కింద మీద పడి ఇల్లు కట్టిన. నేను ఏ పని ఫలితం కావాలనుకున్నా ఆ ఫలితం ఇల్లు వచ్చింది కదా, ఇల్లు వచ్చింది కదా, ఇప్పుడు ఫలితం అయిపోయింది కదా, ఏనా ఇక అయిపోయింది అవి మొత్తం. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఇంకోటి ఉండదా?
ఇంకోటి.
ఇంకో ఫలితం ఉంటుంది, మళ్ళీ ఇంకో ఫలితం. ఇట్లా ఎప్పటిదాకా అయిపోతాయి ఫలితాలు? ఎప్పటిదాకా అయితే కనుక భగవద్గీత మొత్తం చెప్పేది ఏంటంటే కర్మ చేయి, ఫలితాన్ని వదిలి.
ఎస్.
కర్మ మాత్రం చేయి, ఫలితాన్ని దృష్టిలో పెట్టుకో. అంటే మనం ముందు ఫలితమే మనకు అది అంబిషన్లోనే అయిపోతున్నది. అది ఇప్పుడు వద్దని చెప్తున్న విషయం. సమయం అయింది పూట కనుక మీరు అడగవలసింది ఏమైనా ఉంటే అడగండి.